కొణిదెల నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి అన్నగారు, ఎమ్మెల్సీ గారు, సినిమా ప్రమోషన్ సందర్భంగా కొన్ని వ్యాఖ్యలు చేశారు. దానితో పాటు రాజకీయ వ్యాఖ్యలు కూడా చేశారు. హరిహర వీరమల్లు సినిమా గురించి చేసిన వ్యాఖ్యల గురించి నేను పెద్దగా పట్టించుకోదలుచుకోలేదు. కారణం ఏమిటంటే ఆ సినిమాని ఫ్లాప్ చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేసిందనేది వారి భ్రమ, ఒక పిచ్చి ఆలోచన. నిజానికి ఆ సినిమాని ఫ్లాప్ చేయటానికి ప్రయత్నం చేసింది కూటమిలో ఉన్నటువంటి వ్యక్తులే తప్ప బయటవారు కాదు. ఏది ఏమైనా ఆ సినిమా అంతగా బాగోలేదు కాబట్టే అది ఫ్లాప్ అయిందనే విషయాన్ని వారు తెలుసుకోలేకపోతున్నారు. అది వారి దురదృష్టం. ఈ సందర్భంగా కొణిదెల నాగబాబు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి వ్యాఖ్యలు చేశారు. మరొక ఇరవై సంవత్సరాల దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదని ఆయన ఉద్దేశం, బహుశా రానివ్వనని అనుకుంటాను. కూటమితో కలిసి ఉంటాము ఇరవై సంవత్సరాల పాటు, పదిహేను సంవత్సరాల పాటు మేము కలిసి ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదు అనేది. నిజానికి మీరందరూ కలిసి ఉంటే మాకు సుఖంగా ఉంటుంది. కారణం ఏంటంటే యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ ప్రారంభమైన తర్వాత కలిసి ఉంటే మీరు తుక్కు తుక్కుగా ఓడిపోతారు. కలిసి లేకపోతే, విడిపోతే యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ కూడా చీలిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ వ్యతిరేకత మెండుగా పెరిగినప్పుడు మీరు కలిసి ఉంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరింత బలం చేకూరుతుందనేది చరిత్ర చెప్పేటటువంటి సత్యం. ఎవరైనా అనలిస్ట్ని అడిగి తెలుసుకోండి నాగబాబు గారు, మీకు తెలియకపోతే. సరే, కలిసి ఉంటారా విడిపోతారా మాకేమీ అభ్యంతరం లేదు. కానీ ఇరవై సంవత్సరాల దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకూడదని మీరు కోరుకోవడంలో తప్పేమీ లేదు. అయితే అసలు మీ పరిస్థితి ఏంటి? మీరు ఏ స్థాయిలో ఉన్నారు? ఏ మేరకు మీ పార్టీ ఎదిగింది? అది చూసుకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి రానివ్వమని ప్రధానమైన ధ్యేయంతోనే మీరు రాజకీయాలు చేస్తే ఏమైపోతారో ఒకసారి ఆలోచించుకోండి. మరొక అంశం ఏంటంటే, ఇక్కడ ఒక కీలకమైన అంశం గురించి మీతో మాట్లాడాలనుకుంటున్నాను. మీరు వీలైతే దీన్ని తీసుకోండి, లేదు మా కూటమి మధ్యన చిచ్చులు పెట్టడానికి అంబటి రాంబాబు గారు లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుందని పక్కకు నెట్టేసినా మాకేమీ అభ్యంతరం లేదు. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారు నిలబడి ఎప్పుడైనా గెలవడానికి కావలసినటువంటి పులివెందుల లాంటి ఒక కంచుకోట అయినటువంటి ఒక నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. అది జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, రాజశేఖర రెడ్డి గారికి కూడా అదే నియోజకవర్గం ఉంది. ఒక బలమైనటువంటి నియోజకవర్గంగా వారు తయారు చేసుకున్నారు. అదేవిధంగా ఇంతకుముందు చంద్రగిరిలో చంద్రబాబు ఉండేవాడు, కానీ తర్వాత ఓటమి పాలైపోయిన తర్వాత ఆయన కుప్పానికి ట్రాన్స్ఫర్ అయ్యారు. కుప్పం కూడా ఒక కంచుకోటలాగా చంద్రబాబు నాయుడు గారు తీర్చిదిద్దుకున్నారు. కుప్పంలో ఎన్నిసార్లు అయినా ఆయన గెలుస్తూ వస్తూ ఉన్నాడు. ఆయన కూడా ఒక కంచుకోట లాంటి నియోజకవర్గం కుప్పం. అయ్యా జనసేన నాయకులు, అదేవిధంగా నాగేంద్ర బాబు గారు, నేను అడుగుతా ఉన్నా, మీకు అంత బలమైనటువంటి నియోజకవర్గం ఏది అని అడుగుతా ఉన్నా. అఫ్కోర్స్ మీరు చెప్పొచ్చు, పిఠాపురం మేము తొంభై వేల మెజార్టీతో మేము గెలిచాం, అది మాకు కంచుకోట లాంటి నియోజకవర్గము అని. మీరు కంచుకోటలాగా దాన్ని తయారు చేసుకోవడానికి తెలుగుదేశం మీకు సహకరిస్తుందా?
వర్మని అక్కడి నుంచి పంపించి వేసి ఆ నియోజకవర్గాన్ని, పిఠాపురాన్ని మీ పాదాక్రాంతం చేయటానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారా? మీరు పులివెందులాగానో అదేవిధంగా కుప్పంలాగానో పిఠాపురాన్ని ఒక బలమైనటువంటి నియోజకవర్గంగా తీర్చిదిద్దుకునేదానికి మీరు ప్రయత్నం చేస్తున్నారా? మీరు ఒకవేళ ప్రయత్నం చేస్తే తెలుగుదేశం మీకేమైనా సహకరిస్తుందా? ఈ ఒక్క విషయాన్ని కాస్త లోతుగా ఆలోచించుకోండి. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, మీకు వ్యతిరేకంగా వర్మని బలపరచడానికి తెలుగుదేశం అహర్నిశలు కృషి చేస్తుందనేది నాకన్నా మీకు బాగా తెలుసు. ఈ మధ్యకాలంలో నారాయణ గారు మంత్రివర్యులు, అన్నీ తానే చేస్తున్నటువంటి వ్యక్తి, బాగా ధనవంతుడు. ఆయన మీ పిఠాపురం నియోజకవర్గంలోకి వచ్చాడు. ఆయన ఒక్కడే కాదు, చినరాజప్ప గారు మాజీ హోంమంత్రి గారిని కూడా తీసుకొచ్చాడు. వీళ్ళిద్దరూ కలిసి వర్మ గారి ఇంటికి వెళ్ళారు, సమావేశం అయ్యారు. మీ పర్మిషన్ లేదు. అంతేకాదు మీకు తెలియని కూడా తెలియదు. అయితే ఇప్పుడు తెలిసిన డబ్బా ఇస్తే అది వేరే అంశం, అది మీ విఘ్నతగా వదిలేస్తున్నాను. నేను ఒకటి అడుగుతా ఉన్నా, పవన్ కళ్యాణ్ గారు కానీ మీరు కానీ వెళ్ళి కుప్పంలో చంద్రబాబు నాయుడు గారికి తెలియకోకుండా ఎవరి దగ్గరైనా సమావేశం అయ్యేటటువంటి ధైర్యం మీకుందా? లేదు మీకు. కానీ తెలుగుదేశం పార్టీ మాత్రం వర్మను అక్కడ బలపరచడం కోసం, మీకు అది ఏకఛత్రాధిపత్యమైన నియోజకవర్గంగా జరగకోకుండా ఉండేందుకు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారనే విషయం మీకు తెలుసో తెలీదో. ఒకసారి ఆ ఫోటోలు నా దగ్గర ఉన్నాయి, నేను మీకు ఆ ఫోటోలు చూపిస్తాను, చూడండి. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. మమ్మల్ని ఇరవై సంవత్సరాల దాకా రానియమని మీరు భ్రమపడుతున్నారు, కానీ నెక్స్ట్ ఎన్నికల్లోనే మీరు కలిసి ఉన్నా విడిపోయినా ఎలా ఉన్నా నెక్స్ట్ ఎన్నికల్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి తీరుతుంది. దానికి కారణం ఏమిటో తెలుసా? మీరిచ్చినటువంటి వాగ్దానాలు దేన్ని నెరవేర్చలేదు పరిపూర్ణంగా. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చారు. అన్ని వాగ్దానాలను నెరవేర్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని వదులుకొని ఈ కూటమిని ఎన్నుకోవటం మా దురదృష్టమని పశ్చాత్తాపడుతున్నారు ప్రజలు. అందువల్ల మీరు ఎన్ని చేసినా ఎన్ని కోరుకున్నా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే ఎన్నికల్లో, అది నాలుగు సంవత్సరాలకు రానివ్వండి, మూడు సంవత్సరాలకు రానివ్వండి, ఎప్పుడొచ్చినా మీ కూటమిని చిత్తు చిత్తుగా ఓడించి రాజ్యాధికారాన్ని చేజిక్కించుకునేటటువంటి విషయం చాలా స్పష్టంగా కనిపిస్తున్నది. కానీ దాన్ని నమ్మకోకుండా మీరు ఏదేదో మాటలు మాట్లాడితే మాట్లాడుకోండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ ఒక మర్రి వృక్షం కింద మీరు పెరుగుతున్నారు, మీరు పెరగలేరు. మిమ్మల్ని తగ్గించటం, మిమ్మల్ని తుంచేయటం అనే కార్యక్రమం మాది కాదు. కూటమిలో ఉన్నటువంటి మీ పెద్ద నాయకుడే ఆ కార్యక్రమం చేస్తున్నాడనే విషయాన్ని మీరు గమనిస్తే గమనించండి, గమనించకపోతే అలాగే ఉండండి, అది మీ ఇష్టం, మీ చేతనైంది మీరు చేసుకోండి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా ఇరవై సంవత్సరాల దాకా రాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది అనేటువంటి భ్రమల్లో మాత్రం మీరు బ్రతకొద్దని మాత్రం నాగబాబు గారికి నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.
ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.